ఇంకా మంగ్లీది స్టోరీ నడుస్తుందిగా పెద్ద ఎత్తున, నిన్నంతా ఇదే హడావిడి. సో వివాదంలో singer mangli, అనుమతి లేకుండా రిసార్ట్లో బర్త్డే పార్టీ, పార్టీలో విదేశీ మద్యం, డ్రగ్స్ కలకలం, అర్ధరాత్రి డీజేల హోరుతో స్థానికుల ఫిర్యాదు, చేవెళ్ల సమీపంలోని త్రిపుర రెస్టారెంట్లో సారీ త్రిపుర రిసార్ట్స్లో పార్టీ, పోలీసులకు మంగ్లీ వార్నింగ్, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు, అక్కడ జరిగింది వేరు బయటకు వచ్చింది వేరు, నాపై నిరాధారణ ఆరోపణలు చేయొద్దు, రిసార్ట్ ఘటనపై singer mangli వివరణ. రాత్రి మొత్తం ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేశారు. నాకు తెలియదు అసలు అక్కడ ఏం జరిగిందో కూడా నాకు తెలియదు, దాన్ని ఏమంటారు, అసలు ఏం జరిగిందో నాకు తెలియదు. అంటే ఒక మా ఫ్యామిలీ మొత్తం కూర్చొని చేసుకున్న పార్టీ ఇది, మా మమ్మీ నాన్న మా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. అసలు అక్కడ విదేశీ లిక్కర్ ఏమీ లేదు, ఒక ఇక గంజాయి అని చెప్పి అన్నారు, డ్రగ్స్ అని చెప్పి అన్నారు. ఆ డ్రగ్స్ కూడా తర్వాత సాయంత్రంకి ఏమన్నారు, ఆయన ఎప్పుడో ఎవరో దామోదర్ రెడ్డి తొమ్మిది మంది ఫస్ట్ గంజాయి తీసుకున్నారని చెప్పారు, కానీ తర్వాత చివరికి ఒక్కళ్ళే తెలిసింది. ఆ ఒక్కళ్ళు కూడా దామోదర్ రెడ్డి అని ఎప్పుడో వన్ మంత్ బ్యాక్ తీసుకున్నా కూడా అక్కడ పాజిటివ్ వచ్చిందని తెలిసింది. అందుకని అంతకు మించి తప్ప ఏమీ లేదు, నాకు అసలు ఏం తెలియదు అని చెప్పి నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు మంగ్లీ. ఇదే అది వీడియో చూసిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడదాం మనం, ఎందుకంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకేం తెలియదు, నేను ఒక శుద్ధపూసని, అమాయకురాల్ని, నాకు అసలు ఏం తెలియదు అని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశారు మంగ్లీ. చూద్దాం ఈ లోపల లోడే లోపల ట్విట్టర్ ఏమనుకుంటుందో మంగ్లీ గురించి, ట్విట్టర్ ఏమనుకుంటుందో చూద్దాం మంగ్లీ గురించి మనం ఒకసారి.
అందరికీ నమస్కారం.
ఇది చూడండి ఒకసారి.
నిన్న ఏదైతే నా బర్త్డే పార్టీ జరిగిందో, ఒక చిన్న ఇంట్లో పార్టీ లాగా, ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లాగా జరుపుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఆ రిసార్ట్లో మా అమ్మ నాన్నల కోరిక మేరకు మా అమ్మా నాన్నలతో కలిసి, మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి నేను జరుపుకోవడం జరిగింది. అక్కడ మా అమ్మా నాన్నలు, మా అమ్మా నాన్న ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, మా టీమ్ మెంబర్స్ మాత్రమే ఉండడం జరిగింది. అండ్ అట్లనే లిక్కర్ ఉండడం జరిగింది, సౌండ్ సిస్టమ్ ఉండడం జరిగింది. సో సౌండ్ సిస్టమ్కి లిక్కర్కి పర్మిషన్ తీసుకోవాలని చెప్పి నాకు అస్సలు అవగాహన లేదు, ఐడియా కూడా లేదు. అది అనుకోకుండా సడన్గా ప్లాన్ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది అక్కడ. సో అందుకు నాకు అవగాహన లేదు, లేకుంటే నేను డెఫినెట్లీ నేను తీసుకునేదాన్ని. నాకు అసలు గైడెన్సీయే లేదు. ఎవరన్నా గైడ్ చేసినా కూడా నేను అసలు నేను పర్మిషన్ తీసుకునేదాన్ని. లేకపోతే నేను ఎందుకు ఇలా తెలిసి చెయ్యను కదా. సో ఇదంతా ఇలా తెలిసి అయితే నేను తప్పు చేయలేదు, తెలియకుండా ఇది జరిగిపోయింది. అండ్ అక్కడ లోకల్ లిక్కర్ తప్ప అసలు వేరే ఏ ఇతర పదార్థాలు, మత్తు పదార్థాలు కానీ వాడడం అసలు జరగలేదు. అక్కడ దొరకలేదు కూడా పోలీసులు సెర్చ్ చేసినా కూడా. అండ్ అక్కడ ఎవరికైతే పాజిటివ్ వచ్చింది అని చెప్పి పోలీసులు చెప్తున్నారో ఆయన ఎక్కడో ఒక చోట తీసుకున్నాడు, ఎప్పుడో తీసుకున్నాడు అని చెప్పి తేలిందని చెప్పి పోలీసులే చెప్పారు. అండ్ అది ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. మేము కూడా పోలీసులకు కోఆపరేట్ చేస్తున్నాము. అండ్ నేను ఎందుకు ఇలా చేస్తాను, అసలు నాకు తెలిసి ఎందుకు చేస్తాను? మా అమ్మా నాన్నలతో దట్టు మా అమ్మా నాన్నలు పెట్టుకొని ఇలాంటివి నేను ఎంకరేజ్ చేస్తానా ఇలాంటివి చెప్పండి. అండ్ ఒక రోల్ మోడల్గా, ఒక ఒక ఇన్స్పిరేషనల్గా ఉండాలని అనుకుంటాను, కానీ నేను ఇలా ఎందుకు నేను చేస్తాను? సో ప్లీజ్ దయచేసి మీడియా మిత్రులకు నా విన్నపం ఏంటంటే, ఆధారాలు లేని అభియోగాలు నా మీద అస్సలు మోపద్దు ప్లీజ్.
రైట్, సరే, నిజంగానే మంగ్లీకి పాపం తెలియదు అనుకుందాం, అక్కడ డ్రగ్స్ గిగ్స్ ఏమీ లేవు అనుకుందాం. ఫస్ట్ రెండు విషయాలు ఏంటంటే, చట్టం ముందు నాకు తెలియదు అంటే నడవదండి. నేను ఒకరిని హత్య చేశాను, హత్య చేయకూడదని నాకు తెలియదు అంటే నడవదు, కుదరదు అట్లా. తెలిసి చేసినా తెలియక చేసినా చట్టం ముందు తప్పు తప్పే. రైట్, అది పక్కన పెట్టేద్దాం. ఇంకో పాయింట్ ఏంటంటే, నిజంగా అక్కడ నిన్న ఏమీ లేవు అనుకున్నప్పుడు మరి పోలీసులు వీడియో షూట్ చేసినప్పుడు వీడియో ఆపండి, వీడియో ఆపండి, వీడియో ఆపుతారా లేదని చెప్పి మీరు వాళ్ళపైన ఎందుకు గొడవ చేశారు, ఎందుకు అరిశారు, ఎందుకు తిట్టారు వాళ్ళని? వాళ్ళ విధులు వాళ్ళు అప్పటికే ఆ పోలీసులు అన్నారు మా పని మమ్మల్ని చేసుకొనివ్వండి, అరవద్దు అని చెప్పి ఆయన అన్నారు కదా. మరి అప్పుడు ఆయన పైన ఎందుకు అరిశారు మీ తప్పేం లేనప్పుడు? అరవకుండా ఉండాల్సింది కదా. ఇక్కడ the thing ఏంటంటే, మెయిన్ పాయింట్ ఏంటంటే, ఈ మధ్య కాలంలో సిటీ పరివాహక ప్రా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో రిసార్ట్లు అంటేనే అడ్డగోలుగా తయారవుతున్నాయి. ఈ డీజేలు, ఈ రేవ్ పార్టీలు, మందు, సిగరెట్లు, డ్రగ్స్ ఇష్టానుసారం అయిపోయినాయి. ఎవడు పడితే వాడు ఇష్టానుసారంగా వాడుతున్నాడు, అడ్డగోలుగా వాడుతున్నాడు ప్రతి ఒక్కళ్ళు. ఇక్కడే కాదు, అన్ని చోట్ల చూస్తున్నాం మనం. రిసార్ట్లో ఒక పార్టీ అంటే ఖచ్చితంగా డ్రగ్స్ లేకుండా ఆ పార్టీ జరగట్లేదు. సో ఇక్కడ నిన్న మొత్తం మంగ్లీ చెప్పే ప్రయత్నం చేశారు, నేను అలాంటివి ఏం చేయలేదు అని. అయితే ఇక్కడ నిన్న కొంత మీడియా హడావిడి కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే అక్కడ ఏమీ ఇంకా జరగలేదు, ఏమీ ప్రూవ్ అవ్వలేదు, ఎఫ్ఐఆర్లో ఏమీ జరగల, ఏం రాయలేదు. కానీ నిన్న మీడియా మొత్తం పెద్ద ఎత్తున మంగ్లీ ఇచ్చిన పార్టీలో డ్రగ్స్ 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 అని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు రాశాయి. ఆ తర్వాత దివి అనే ఒక ఆమె కూడా ఆ పార్టీలో ఉన్నారు, ఆమె గురించి కూడా పెద్ద ఎత్తున వీళ్ళందరూ ప్రచారం చేశారు. ఇక్కడ the thing ఏంటంటే, పార్టీకి వెళ్ళడం తప్పు కాదు కదండి. ఆమె మా దివి కూడా మాట్లాడింది ఉంది, ఒకసారి మీకు చూపిస్తాను నేను. దివి కూడా మాట్లాడింది.
మీడియా మిత్రులందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పుడు ఫ్రెండ్ బర్త్‌డే పార్టీ అని వెళితే మనము అక్కడ ఏం జరుగుతున్నాయో లేకపోతే వాళ్ళకి సంబంధించిన మిస్టేక్స్ అన్నీ మన పైన తోయడం కాదు కదండీ. మీరు కూడా ఒకసారి చూడండి. ద- చూసి దాన్ని బట్టి నిజంగా ఏమన్నా ప్రూఫ్స్ లేకపోతే ఏమన్నా మనం కూడా ఏమన్నా మిస్టేక్ చేసామని తెలుసుంటే అప్పుడు మీరు నా ఫోటో వేస్తే బాగుంటుందండి.
దివి అంటే ఈ అమ్మాయి.
కానీ ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా మీరు నా ఫోటో యూజ్ చేసి ఇలా నెగెటివ్‌గా ఆహ్, చేస్తే నాకు నా కెరియర్‌కి ఎంత ఇబ్బందండి. ఎంత కష్టపడి ఆహ్, I have come this far. ఇది ఆహ్, బర్త్‌డే అంటే ఇప్పుడు మీరు కూడా ఎవరి బర్త్‌డే అయినా పిలిస్తే మీ ఫ్రెండ్స్ బర్త్‌డే అంటే వెళ్తారు. ఇప్పుడు మా నా ఫ్రెండ్ అంటే ఎవరో అనుకోని ఆహ్, వెళ్ళకుండా కాదు కదా! ఆ అమ్మాయి మంచి she is she is good no. అలా నా ఫ్రెండ్ అని చెప్పి నేను వెళ్ళాను. అలా అక్కడ జరిగిన సిట్యుయేషన్స్‌కి నేను బాధితురాల్లాగా ఇప్పుడు నా ఫోటోని మెయిన్‌గా ఇలా ఫోటో పెట్టి మరి చేయడం తప్పండి. మీరు మీ ఫ్రెండ్స్ బర్త్‌డేకి వెళ్తారు కదా! అక్కడ జరిగిన మిస్టేక్స్‌కి మీరు బాధితులు అయిపోతారండి? అలా కాదు కదా! కొంచెం మీరు ఒకసారి చూసి నా ఫోటోస్ యూజ్ చేయకండి please. It is very bad. నాకు ఆహ్, ఇబ్బంది అవుతదండి. Please thank you.
Right, నిజంగానే దివి మాట్లాడిన దాంట్లో కూడా ఒక న్యాయం ఉంది. ఎందుకంటే పార్టీకి వెళ్ళటం తప్పేం కాదు కదా. ఫ్రెండ్ ఇప్పుడు మనం ఉన్నామండి, సో రేపేదో మనవాడు పార్టీ ఇస్తున్నాను నన్ను పిలుస్తాడు, నేను వెళ్తాను అక్కడికి, నాకేం తెలుసు మనవాడు మన ఫ్రెండ్ ఎప్పటి నుంచో అని చెప్పి నేను పార్టీ బర్త్డే పార్టీ రా అంటే పోయాను, కూర్చున్నాను. నేను నా దగ్గర కూర్చొని ఏదో తింటా ఉన్నాను, లోపల ఎవడో డ్రగ్స్ తీసుకుంటున్నా అనుకుందాం సపోజు, నాకేం సంబంధం దానికి? ఒక పార్టీకి మనం వెళ్ళేప్పుడు అక్కడ డ్రగ్స్ తీసుకుంటున్నారా లేదా, లోపల డ్రగ్స్ తీసుకొని వచ్చాడా, ఇట్లాంటివన్నీ తెలియదు కదా. దట్టు నిజంగానే దివి కానీ లేకపోతే మంగ్లీ కానీ వీళ్ళంతా చాలా కింది స్థాయి నుంచి చిన్న చిన్న అవకాశాల దగ్గర నుంచి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పైకెక్కుతూ ఇప్పుడు ఈ స్థాయికి వచ్చారు వాళ్ళు. మంగ్లీ కావచ్చు, దివి కావచ్చు, వీళ్ళు దాదాపుగా తెలుగు రాష్ట్రాల్లో అందరికీ సుపరిచితమే. మంగ్లీ పాటలు ఎంత ఫేమస్ అందరికీ తెలుసు. సో అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా, ఏమైందో తెలుసుకోకుండా, నిజంగా ఏమైనా డ్రగ్స్ తీసుకున్న అక్కడ ఆ పార్టీలో డ్రగ్స్ ఉన్నాయా లేదా, లేకపోతే ఒకవేళ డ్రగ్స్ ఉంటే అవి ఎప్పుడు తీసుకొని ఉన్నారు, వాళ్ళకి పాజిటివ్ వస్తే ఎంతకాలం క్రితం వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నారు, ఇలాంటి వాటిపైన ఒక చర్చ జరగాలి కదా, ఒక ఎంక్వైరీ జరగాలి కదా. అవేమీ జరగకుండానే వెంటనే singer mangli పార్టీలో డ్రగ్స్ అంట, మంగ్లీ పార్టీలో డ్రగ్స్ కలకలం అంట అని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు నిన్న మొత్తం. అదే ఒకసారి చూపిస్తా చూడండి మీకు నేను. ఏమో పారిపోయింది, దివి బాత్రూంలో దాక్కుంది, మంగ్లీ అని పేరు కొడితే ఒకప్పుడు ఆమె పాటలు వచ్చాయి. ఇప్పుడు చూడండి, పాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ కొడితే, సారీ యూట్యూబ్లో టుడే పెడదాం. పార్టీకి వెళ్ళా కానీ పట్టుబడ్డాక పోలీసులను బెదిరించిన మంగ్లీ, మంగ్లీ డ్రగ్స్ నిజం ఇదే, అర్ధరాత్రి రిసార్ట్లో అడ్డంగా దొరికిపోయి రే నీ పోలీసులు నెల తిడుతుందో చూడండి అంట. ఏమి తిట్లా ఆమె పోలీసుల్ని? ఆమె వీడియో తీయకండి వీడియో తీయకండి అంది, ఇలా ఏం అనలేదు ఎక్కడా కూడా. ఈ తమ్నేల్స్ చూడండి ఒక్కొక్కళ్ళు. ఏయ్ వీడియో బంద్ చేయి, పోలీస్పై singer mangli సీరియస్. సరే ఆ మాట అంది కరెక్టే. మంగ్లీ పార్టీలో గంజాయి బుక్ అయిన సెలబ్రిటీలో ఒక క్వశ్చన్ మార్క్ కూడా లేదు కదండి ఇక్కడ. గంజాయి అని ఒక క్వశ్చన్ మార్క్ కూడా లేదు కదా దీంట్లో, పెట్టి పడేశారు కదా. singer mangli పార్టీకి హాజరైన ప్రముఖులు వీరే. మంగ్లీ గారు ఏంటిది, Sambasivarao reaction. Husky singer dirty party అంట. ఇదిగో పాపం. మంగళం సీను పార్టీకి మించి మంగ్లీ దావత్ అంట. సాక్షి వాళ్ళు చూడండి, సాక్షి వాళ్ళకి మహిళలంటే ఇంత గౌరవం, మంగళం సీనుకి మించి పార్టీ అంట. రాత్రి ప ఒంటి గంటకు గట్టిగా అరుపులు, అమ్మాయిలు అబ్బాయిలు కలిసి మంగ్లీ పార్టీలో జరిగింది ఇదే. అమ్మాయిలు అబ్బాయిలు కలిసి అంటే ఏంది మీ ఉద్దేశం, ఆడేమన్నా చేసుకుంటున్నారనే?
మంగ్లీ బర్త్డే పార్టీపై క్లారిటీ ఇచ్చిన దివి. మంగ్లీ బర్త్డే డ్రగ్స్ వివాదంపై బిగ్ బాస్ యాక్షన్. ఇది shocking twist. Mangli matter leak చేసింది వాళ్లే. ఎవరు లీక్ చేశారు? అదిగో మంగ్లీ బర్త్డే పార్టీలో భారీగా గంజాయి డ్రగ్స్ అంట. ఏమీ దొరకలేదు అక్కడ. గంజాయి ఎవడో తీసుకున్నాడు అతను, దామోదర్ రెడ్డి అని అతను ఎక్కడో గతంలో తీసుకొని వచ్చిండంట. ఇప్పుడు అక్కడ ఏం తీసుకోవాలి ఆయన. అక్కడ స్పాట్లో కూర్చొని అందరూ గంజాయి తీసుకుంటుంటే మీరు అనొచ్చు, అరే గంజాయి తీసుకుంటున్నారు అబ్బాయి, ఎక్కడో ఎప్పుడో తీసుకొని వచ్చాడంట ఆయన. ఇలా రకరకాల తమ్నేల్స్ పెట్టి నిన్న మొత్తం ఇవే. మరి మంగ్లీ డ్రగ్స్, మంగ్లీ డ్రగ్స్ దొరకకుండా దొంగలా పరార్. మంగ్లీ కూడా ఏడకి పరారైంది? ఏం తమ్నేల్స్ ఇవి? ఇదిగో నేను అలా చేస్తానా మంగ్లీ ఎమోషనల్. సరే నేను నా మాట్లాడింది కరెక్టే అది కాబట్టి పెట్టారు. singer mangli మందు పార్టీ హాజరైన సెలబ్రిటీలు వీరే. మంగ్లీ పార్టీలో డ్రగ్స్ క్వశ్చన్ మార్కులు కూడా పెట్టలేదండి బాబు వీళ్ళు కనీసం. సరే మార్నింగ్ వరకు ఎటువంటి సమాచారం లేదు, డ్రగ్స్ గంజాయి ఉందని చెప్పి అడ్డంగా బుక్ అయిన సెలబ్రిటీ ఇట్లా ఫుల్గా రాసేశారు. సో నేను చెప్పేది ఏంటంటే ఒక మహిళ విషయంలో దట్టు పాపం మంగ్లీ కావచ్చు, దివి కావచ్చు, వీళ్ళందరూ ఎంతో కష్టపడి వాళ్ళ కెరీర్ నిర్మించుకున్నారు, మెట్టు మెట్టు పైకి ఎక్కొచ్చారు. సో ఒక ఎలిగేషన్ రాగానే అక్కడ ఏం జరిగింది, పోనీ డ్రగ్స్ అని ఎవరన్నా క్వశ్చన్ మార్క్ పెట్టారా? ఎవరు క్వశ్చన్ మార్క్ పెట్టాలి, అందరూ ఇష్టానుసారంగా వేసి పడేశారు. నేను ఆ న్యూస్ డ్రగ్స్ అంట, డ్రగ్స్ అంట, డ్రగ్స్ అంట, డ్రగ్స్ అంట అని. దొరికిందా అక్కడ డ్రగ్స్ ఏమైనా దొరికినాయా? పోనీ ఎవరన్నా డ్రగ్స్ కన్సెప్ట్ చేస్తూ పట్టుబడ్డారా అక్కడ? ఎవరికో టెస్ట్ చేస్తే పాజిటివ్ వచ్చింది, వాడైనా బయట తీసుకొని రావచ్చు కదా. ఇది కరెక్ట్ కాదు. ఇది ప్రముఖ గాయని మంగ్లీపై పోలీసులు కేసు నమోదు చేశారు. అనుమతి లేకుండా చేవెళ్లలోని రిసార్ట్లో మంగ్లీ బర్త్డే వేడుకలపై ఎస్ఓటీ పోలీసులు మంగళవారం అర్ధరాత్రి దాడులు నిర్వహించారు. ఎలాంటి అనుమతులు లేకుండా పుట్టినరోజు పార్టీ నిర్వహించడం, మద్యం సరఫరా చేయటం, గంజాయి సేవించిన వ్యక్తి పట్టుబడటంతో మంగ్లీ సహా నలుగురిపై కేసు పెట్టారు. సిఐ భూపాల్ శ్రీధర్ కేసు వివరాలను వెల్లడించారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం ఈర్లపల్లిలోని త్రిపుర రిసార్ట్లో singer mangli అలియా సత్యవతి మంగళవారం రాత్రి తన బర్త్డే వేడుకలు జరుపుకున్నారు. ఈ పార్టీకి కుటుంబ సభ్యులు, బంధువులు, సన్నిహితులు, సినిమా పరిశ్రమకు చెందిన ఇరవై రెండు మంది హాజరయ్యారు. అయితే అర్ధరాత్రి వేళల్లో పెద్ద పెద్ద శబ్దాలతో పార్టీ చేసుకున్నారు సమాచారంతో ఎస్ఓటీ పోలీసులు సుమారు పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల్లో చేవెళ్ల పోలీసులు కలిసి త్రిపుర రిసార్ట్పై దాడులు నిర్వహించారు. ఈ వేడుకకు ఎలాంటి అనుమతి తీసుకోలేదని, మద్యానికి కూడా ఎక్సైజ్ నుంచి అనుమతులు లేవని గుర్తించారు. దీంతో అక్కడ ఉన్న ఇరవై రెండు మందిలో తొమ్మిది మంది అనుమానితులను పోలీసులు డ్రగ్స్ పరీక్ష నిర్వహించారు. ఇందులో దామోదర్ రెడ్డికి పాజిటివ్ వచ్చింది. తాను మూడు రోజుల కిందట గంజాయి తీసుకున్నానని ఈ పార్టీలో కాదని అతను పోలీసులు తెలిపాడు.
తనకు గంజాయి సరఫరా చేసిన వారి సమాచారం కూడా ఇచ్చారు. దీనిపై పోలీసులు లోతుగా విచారిస్తున్నారు. పార్టీ వ్యవహారానికి సంబంధించి నలుగురిపై కేసులు నమోదు చేసినట్టు తెలిపారు. గాయని మంగ్లీతో పాటు ఆమె మేనేజర్ దున్న మేఘరాజ్, అతని స్నేహితుడు Damodar Reddy, Tripura resort assistant manager శివరామకృష్ణలపై case నమోదు చేసి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు. ఆరు ఖాళీ మద్యం సీసాలతో పాటు నాలుగు ఫుల్ బాటిల్ లభ్యమయ్యాయని, దీంతో పాటు డీజే సౌండ్ బాక్స్లు కూడా సీజ్ చేశారు. ఈ పార్టీలో విదేశీ మద్యం బాటిల్ దొరికాయని ప్రచారం జరగ్గా అలాంటిదేమీ లేదని పోలీసులు తెలిపారు. నిందితుడిపై ఎన్డీపీఎస్సీ శబ్ద కాలుష్య చట్టం కింద కేసు పెట్టారు. పాపం పుట్టినరోజు రోజు మంగ్లీపై కూడా కేసు పెట్టారు. ఆమె పోలీసులు దురుసుగా ప్రవర్తించినట్టు తెలుస్తుంది. పోలీసులు వీడియోలు తీస్తుండగా అడ్డుపడటంతో మా పని చేయకుండా అడ్డుపడితే మీకే నష్టమని పోలీసులు హెచ్చరించారు. మీ పార్టీలో మంగ్లీ కుటుంబ సభ్యులు, దగ్గర స్నేహితులతో పాటు సింగర్ ఇంద్రావతి, ఇంద్రావతి అంటే మంగ్లీ వాళ్ళ చెల్లెలు, దివి, సినీ గేయ రచయిత కాసర్ల శ్యామ్, రచ్చరవి కూడా ఉన్నట్టు సమాచారం. అయితే పోలీసుల దాడి సమయంలో తాను అక్కడ లేనని కాసర్ల శ్యామ్ ప్రకటించారంట. సో మొత్తం మీద ఏంటంటే ఒక ఎటువంటి క్లారిటీ లేకుండా, ఎటువంటి పకడ్బందీ ఇన్ఫర్మేషన్ లేకుండా ఇష్టానుసారంగా చెప్పేశారు. మరి ఒకవేళ నిజంగా అక్కడ విదేశీ మద్యం వచ్చిందే అనుకుంటే ఎక్కడి నుంచి వచ్చింది ఆ మద్యం? దానిపైన కూడా విచారణ జరపాలి కదా మీరు, వాళ్ళపైన కూడా కేసులు పెట్టాలి కదా. అంత ఎందుకంటే అప్పుడెప్పుడో కేటీఆర్ వాళ్ళ ఫామ్ హౌస్లో, ఒక ఫామ్ హౌస్లో కేటీఆర్ కూడా డ్రగ్స్ పార్టీలో పాల్గొన్నాడు, కేటీఆర్ భార్య శైలమ కూడా డ్రగ్స్ పార్టీలో పాల్గొందని పెద్ద ఎత్తున ఆ రోజు ఓ హడావిడి చేశారు. ఆ కేసు ఎటుపోయింది? ఆ కేసు ఎటుపోయింది? కేసీఆర్ కేటీఆర్ అంటూ జరిగిన డ్రగ్స్ పార్టీ కేసు ఎటుపోయింది? అసలు దాని గురించి ఎవరు మాట్లాడట్లేరు కదా ఇంతవరకు. ఏదైనా సంఘటన జరిగినప్పుడు మీడియా వాళ్ళు కొంత సమయం వాటించండి. సరే కరెక్టే, మనందరికీ వ్యూస్ కావాలి, న్యూస్ కావాలి, కరెక్టే. కానీ ఒక ఆడపిల్ల, మన వల్ల ఒక ఆడపిల్ల జీవితం పాడైపోకూడదు కదా. అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలి కదా. అక్కడ ఏం జరిగిందో తెలుసుకొని మొత్తం మనకు ఒక అవగాహన వచ్చిన తర్వాత మీరు పెట్టండి. పోనీ డ్రగ్స్ ఉన్నాయని ఒక వార్త వచ్చింది అనుకోండి, అక్కడ డ్రగ్స్ ఉన్నాయేమో అని క్వశ్చన్ మార్క్ పెట్టండి కనీసం. అట్లాగా మీరు కన్ఫర్మ్ ఎలా చేసేస్తారు? కొంచెం మహిళల విషయంలో కొంత మనం ఒక ఇది పాటిస్తే మంచిదని నా అభిప్రాయం. కొంచెం.